Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మీ అందరికీ కూడా ఆషిమా బ్రాండెడ్ వల్ల జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చే శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. మనకి బయట ఇవన్నీ కూడా twelve hundred thirteen hundred range ఉంటాయి. మీకు చిన్న మిస్టేక్ లో రావడం వల్ల ఓన్లీ ఫోర్ డబల్ నైన్ కే ఈ శారీస్ వస్తున్నాయి. మనకి జార్జెట్ మీద హెవీ సీక్వెన్స్ వర్క్ అండి. అలాగే బోర్డర్ కూడా మీరు చూడొచ్చు, చక్కగా మనకి వీవింగ్ బోర్డర్ వస్తుంది, gold zari weaving border. And sari మొత్తం కూడా ఇలా ప్రింటెడ్ ఉంటుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. పళ్ళు కూడా మీకు టాజిల్స్ ఇస్తారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇలా మనకి చక్కగా సీక్వెన్స్ వర్క్ అనేది సెల్ఫ్ కాంబినేషన్ లో ఇచ్చి హైలైట్ చేశారు. వీటిలో చాలా number of colours and designs ఉంటాయండి. వన్ బై వన్ షేర్ చేస్తున్నాము. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. సింగిల్ తీసుకునే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు. మనకి ఇది డబుల్ బోర్డర్ కాన్సెప్ట్ లో వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ అయితే మీకు వీడియో మొత్తం కూడా అదే ఫ్యాబ్రిక్ అండి. వీడియో మొత్తం సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ lot collection. So lot collection కాబట్టి మీకు ఎక్కడైనా మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు, అది చెప్పలేమన్నమాట. మీరు డైరెక్ట్ విజిట్ చేశారంటే చక్కగా చూసి తీసుకోవచ్చు అండి. మీకు మిస్టేక్ ఎక్కడ వచ్చింది ఏంటి అనేది మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి రాణి పింక్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. వర్క్ చూడొచ్చు, మీకు బోర్డర్ లో మాత్రమే వర్క్ వస్తుంది. ఈ శారీ కొంచెం రివర్స్ లో ఉంది, మీరు ఇటువైపు శారీ వస్తుంది. మీరు ఇక్కడ చూడండి, ఇలా చక్కగా బోర్డర్ లో మీకు sequence work all over sari కూడా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తూ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మంచి లీఫీ గ్రీన్ కాంబినేషన్ అండి. సీక్వెన్స్ వర్క్ కూడా మీరు చూడొచ్చు. సీక్వెన్స్ వర్క్ అంటే ఏదో అక్కడక్కడ రావడం అట్లా ఏం కాదు, చాలా థిక్గా దగ్గర దగ్గరగా ఉంది వర్క్ కూడా. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చిట్ పళ్ళు అయినా కూడా చాలా నీట్గా ఉందండి. ఇంకో విషయం చెప్పలేదు కదా, వీడియోలో ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. చక్కగా ఫ్రీ షిప్పింగ్ లో కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. లెవెండర్, వైలెట్, బ్లూ ఇలాంటి వాటిలో కూడా చాలా షేడ్స్ ఉన్నాయి. మీకు మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మోర్ కలెక్షన్ కనుక కావాలి అంటే మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి. విజిట్ చేయడానికే ట్రై చేయండి. ప్రతి దానికి కూడా సీక్వెన్స్ వర్క్ అయితే కంపల్సరీ ఉంటుందండి. కొన్ని కలర్స్ మీద ఏంటంటే మీకు అది బ్రైట్ గా కనిపిస్తుంది, కొన్నిటి మీద మీకు వీడియోలో ఎక్కువ క్యాప్చర్ అవ్వదు. అండ్ ఈ శారీకి చూసారు కదా, అండ్ బోర్డర్ కూడా చూడండి ఎంత షైన్ ఉందో. మీకు శారీ కూడా ఫుల్ లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ ఉందండి, రఫ్నెస్ ఎక్కడా లేదు. మీకు ఇవన్నీ కూడా ఆషిమా బ్రాండెడ్ శారీస్ వస్తాయండి, విత్ బ్రాండెడ్ ట్యాగ్స్ కూడా ఉంటాయన్నమాట. లాట్ లో రావడం వల్ల మాత్రమే మీకు తక్కువ ప్రైస్ కి అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి మెరూన్ కాంబినేషన్. మెరూన్ లో కూడా బాందిని డిజైన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇందులో మీకు జార్జెట్ ఉంటాయి, అలాగే డోలా ఫ్యాబ్రిక్ రెండు కూడా ఉంటాయండి. మీకు ప్రీవియస్ చూసింది డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది వచ్చి జార్జెట్ అన్నమాట. జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ వీడియోలోనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్ ఉంది ఏంటి అని. అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా మనకి ఆల్ ఓవర్ బాందిని డిజైన్ ఎంత థిక్గా అయితే వచ్చిందో సీక్వెన్స్ వర్క్ కూడా అంతే థిక్గా ఉంటుంది. బోర్డర్లెస్ కాన్సెప్ట్ లో ఉందండి ఈ సారీ అయితే.
And again dola fabric వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ కనుక చూసినట్లయితే కడీ బోర్డర్ కాన్సెప్ట్ ఉంటుందండి. అండ్ శారీలో కూడా మీరు డిజైన్ చూడొచ్చు. టైప్ ఆఫ్ మనకి సమ్ జామెట్రికల్ డిజైన్ ఇస్తారు. మీకు చిన్న చిన్న సీక్వెన్స్ అండి, జీరో సైజ్ సీక్వెన్స్ వర్క్ అంటారు. మనకి చిన్న చెమ్కీ ఉంటుంది. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూసారు కదా, చిన్న చెమ్కీ and sequence work all over sari వస్తుంది. అండ్ దీనికి పళ్ళు చూద్దాము. పళ్ళుస్ అన్ని కూడా మీకు చిట్ పళ్ళుస్ ఉంటాయండి, షార్ట్ పళ్ళుస్ ఉంటాయి. అండ్ పళ్ళు డిజైన్ వచ్చేటప్పటికి మనకి కొంచెం కాంట్రాస్ట్ షేడ్ తో అయితే పళ్ళు డిజైన్ ఇస్తారు. అండ్ ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. మీరు పళ్ళు సైడ్ చూడొచ్చు, మీకు క్లారిటీ ఉంటుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ప్రతి దానికి కూడా సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుందండి. And next sari mustard shade అండి. ఈ హల్దీస్ కి వాటికి చాలా బాగుంటుంది. మీకు శారీ బోర్డర్ అయితే మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఇస్తారండి. మనకి వీవింగ్ కాంబినేషన్ గోల్డ్ జరీ కాంబినేషన్ తో ఫ్లవర్ బోర్డర్ వస్తుంది. డబుల్ సైడ్ కూడా మీకు సేమ్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మీకు డిజైన్ వచ్చేటప్పటికి వేవ్స్ ప్యాటర్న్, మనకి టెంపుల్స్ లాగా వేవ్స్ టైప్ లో శారీ మొత్తం కూడా మీకు వీవింగ్ డిజైన్ ఉంటుందండి. And next one georgette fabric లోనే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా క్రాస్ డిజైన్ ఇస్తారు. అండ్ దీనికి మీరు చూసినట్లయితే వీవింగ్ చూడండి, సీక్వెన్స్ వర్క్ ఎలా వచ్చిందో. ఆల్ ఓవర్ కాకుండా ఇలా త్రీ లైన్స్ త్రీ లైన్స్ లాగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ లో థ్రెడ్ వీవింగ్ ఏనండి. అండ్ మీకు ఈ అవుట్లైన్ పైన కింద మాత్రం సీక్వెన్స్ వర్క్ లో ఇస్తారు. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉండింది. అండ్ దీనికి బ్లౌజ్ చూసారు కదా, సీక్వెన్స్ కాన్సెప్ట్ లో డార్క్ బ్లూ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ చూడొచ్చు, ఇది కూడా మంచి మెహందీ కలర్ కాంబినేషన్ వస్తుందండి. మెహందీ గ్రీన్ లో కూడా సో మనకి గ్రీన్ షేడ్ ఎక్కువ ఉంటుంది అనమాట, పెసర గ్రీన్ టైప్ లో ఉంది. అండ్ మనకి దానిపైన బాందీ డిజైన్ వైట్ కలర్ తోటి అయితే ఇచ్చారు. అండ్ డిజైన్ కూడా చాలా యూనిక్ గా ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. దీనికి ఫినిష్ కూడా చూడండి, మనకి మొత్తం కూడా చిన్న పైపింగ్ బోర్డర్ లాగా ఫినిష్ ఇచ్చారు. మీకు బ్రాండెడ్ అయితేనే ఇంత క్వాలిటీ, ఇంత నీట్ ఫినిష్ అయితే ఉంటుంది. Only four double nine, any two two or above తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. And next one most most trending అండి, మనకి లైలాక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది కూడా బాందిని డిజైన్ లోనే ఉంటుంది, బాందిని డిజైన్. అండ్ మీకు ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుందండి. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ లో పర్చేస్ చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది. హోల్సేల్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి. అండ్ మీకు ఒక సారీకి బ్రాండ్ ట్యాగ్ కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు. బ్రాండ్ ట్యాగ్ తో వచ్చేస్తుంది. అండ్ మీకు ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ ఉన్నాయండి, తక్కువ కాస్ట్ ఉండే సారీస్ అయితే కాదు. మీరు చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఆషిమా బ్రాండెడ్ సారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా with sequence work combination. Twelve hundred కి తక్కువ ఉండదండి రీటైల్ మార్కెట్ లో, మీకు ట్వెల్వ్ హండ్రెడ్ కి తక్కువ ఉండదు సారీ. అండ్ ఇది కూడా చూడొచ్చు, సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. అదే ఫ్యాబ్రిక్ సేమ్ అందులోనే మీకు డిజైన్ కూడా సేమ్ కలర్ వచ్చింది, వైలెట్ షేడ్. ఇదే డిజైన్ లో మీకు టూ త్రీ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయండి. Violet colour, wine colour colours కూడా వచ్చాయి అవి. అండ్ సేమ్ డిజైన్ లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, వైన్ కలర్. మీకు చక్కగా పళ్ళు ఇలా వస్తుంది. మీరు ఇదిగోండి ఇంకొక సారీ కూడా చూపిస్తాను. ఇలా బ్రాండ్ ట్యాగ్ తో వస్తుందండి. ప్రతి సారీకి అయితే చూపించడానికి మనకి లేట్ అయిపోతుంది కదా, సో కనిపించిన షేర్ చేస్తున్నాను. చక్కగా పళ్ళు కూడా బ్యూటిఫుల్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు విజిట్ చేయండి. హోల్సేల్ వాళ్ళు కూడా మీరు మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు.
అండ్ డోలాలోనే ఇంకొక డిజైన్ అండి, వేవ్స్ ప్యాటర్న్ లో వస్తుంది. విత్ మీకు కంచి టైప్ లో మీకు రుద్రాక్ష బుటీ లాగా బోర్డర్ ఇస్తారండి. బోర్డర్ కూడా చూడొచ్చు, మీడియం బోర్డర్, చిన్న బోర్డర్, చాలా నీట్ గా ఉంటుంది మీ శారీ కట్టుకున్నా కూడా. అలాగే హోల్సేల్ వాళ్ళ కోసం ఇలా డోలా సీక్వెన్స్ మాత్రమే కాదండి, కడీ జార్జెట్స్ కానీ ఖతాన్స్ కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, రంకాట్స్ కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ ఈ సారీ చూడొచ్చండి, digital print all over sequence తో మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండ్ ఇలా చిన్న స్టోన్ వర్క్ బోర్డర్ లో వస్తుంది. అండ్ ఈ సారీకి కనిపించింది కాబట్టి చెప్తున్నామండి, మీకు ఇక్కడ చిన్నగా కట్ అయింది అనమాట బోర్డర్, అదే మిస్టేక్, ఇంకా అంతకు మించి ఏముండదు. ఇక్కడ చిన్న కట్ అయింది, మీరు దాన్ని నీట్ గా జిగ్జాగ్ చేయించుకుంటే ప్రాబ్లం ఏముండదు. అండ్ దీనికి బ్లౌజ్ చూడొచ్చు, ఇలా వస్తుంది రాసిల్క్ మీద digital printed combination blouse. And next one డోలాలో మంచి ఎల్లో కలర్ అండి, హల్దీకి వాటికి కూడా చాలా బాగుంటుంది. విత్ మనకి డిజైన్ కూడా చూడొచ్చు, హెవీ సీక్వెన్స్ వర్క్ అండి, zero size sequence work. And border కూడా చాలా ట్రెడిషనల్ లాగా వచ్చిందండి. బోర్డర్ వచ్చేటప్పటికి మనకి లైక్ వేవ్స్ ప్యాటర్న్ లో చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఎప్పుడు ఫ్లవర్ డిజైన్ అలా వస్తూ ఉంటుంది కదా, దీనికి వచ్చి మనకి ఇలా డిఫరెంట్ గా ఇచ్చారు. And next saree wine colour అండి, విత్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. శారీ మొత్తం కూడా చెక్ ప్యాటర్న్ ఇలా చక్కగా డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, ఇలా క్రాస్ గా మనకి ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. వీటిలో ఇంకా చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి, అన్ని ఓపెన్ చేయట్లేదు. అండ్ మీరు ఇలా చూడండి, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్ గా మార్క్ చేసి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. అండ్ ఇది కూడా క్వాలిటీ సూపర్ ఉందండి, షిబోరి డిజైన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా థిక్ గా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ జార్జెట్ లోనే మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత సాఫ్ట్ ఉందో అసలు శారీ, ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి, అస్సలు రఫ్నెస్ లేదు. మీరు విజిట్ చేశారంటే క్వాలిటీ అవన్నీ కూడా మీకు అర్థమవుతుంది. విజిట్ చేయలేని వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీ అడిషనల్ ఉంటుందండి. టూ శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ ఇస్తారు. అండ్ ఈ శారీ కూడా చూడొచ్చు, మంచి గ్రీన్ కాంబినేషన్ లో వస్తుంది. గ్రీన్ మీద మనకి ఇలా వస్తుంది అనమాట design. Okay, and next one violet combination అండి. ఇది కూడా మీకు డోలా సారీ జార్జెట్ లో వస్తుంది. జార్జెట్ మీద sequence work combination and all over sari ఇలా మనకి లీఫ్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి వేవ్స్ ప్యాటర్న్ లో. ఎల్లో చూసారు కదా, సేమ్ అందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ పింక్ అలాగే వైన్ కలర్ మిక్స్డ్ షేడ్ లో వస్తుంది. అండ్ దీనికి కూడా చిన్న బోర్డర్ కాంబినేషన్ అండి. అండ్ ఆల్ ఓవర్ మీకు శారీ ఫ్యాబ్రిక్స్ అండి, ఫ్యాబ్రిక్ వైజ్ టూ గుడ్ ఉంది. మీకు only four double nine shipping charge single తీసుకుంటే అడిషనల్ అండి. బెటర్ విజిట్ చేస్తే మీరు ఇక్కడ కలెక్షన్ అన్ని లైవ్ లో చూసి తీసుకోవచ్చు. ఇవి ఒక్కటే కాదు, ఇంకా ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి మీకు. డోలాలో కానీ, జార్జెట్స్ లో కానీ, కడీ జార్జెట్స్ కానీ, బెనారస్ లో, ఖతాన్స్ లో, అలాగే ప్రెసెంట్ ఫుల్ ఫుల్ ట్రెండ్ లో ఉన్న శారీస్, టిష్యూస్ కానీ అన్ని అవైలబుల్ లో ఉంటాయి. అండ్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయండి. అండ్ ఈ శారీకి అయితే చక్కగా లేస్ కూడా వచ్చింది, మీరు లేస్ కూడా చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, సూపర్ సాఫ్ట్ ఉందండి, చాలా చాలా సాఫ్ట్ ఉంది. ఇదిగోండి బ్రాండ్ ట్యాగ్, చాలా సాఫ్ట్ గా ఉంది మీకు శారీ.
అండ్ నెక్స్ట్ వన్, ఇది డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది జార్జెట్ వస్తుంది, ఇది డోలా ఫ్యాబ్రిక్. వీడియో మొత్తంలో మీకు టూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, డోలా అలాగే జార్జెట్ రెండు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మీకు జార్జెట్ వచ్చి ఫాలింగ్ ఏదైనా మీకు ఫాలింగే ఉంటుంది, డోలా అయినా ఫాలింగే ఉంటుంది. బట్ డోలా కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉంటుంది, జార్జెట్ వచ్చి మనకి రెగ్యులర్ వెళ్ళు కొంచెం రిచ్ లుక్ లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీ గ్రీన్, మంచి పెసర్ గ్రీన్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, చూడొచ్చు, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది. గ్రీన్ లో కూడా మనకి డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. క్లియర్ గా మార్క్ చేయండి, క్లియర్ గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మంచి మెరూన్ కలర్, మెరూన్ కలర్ కి దీనికి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా వస్తుందండి. ఇలా ఆల్ ఓవర్ శారీ డిజైన్, ఇది పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ వన్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, small dot design all over sari ఉంటుంది. అండ్ మనకి పళ్ళు అన్నమాట, స్ట్రైప్స్ వచ్చింది పళ్ళు. Next one wine colour combination అండి, ఇది మెరూన్ కాదు, మీకు వైన్ షేడ్ వస్తుంది. అండ్ శారీస్ కి మాత్రం ప్రతి దానికి కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ ఉందండి. సీక్వెన్స్ వర్క్ మాత్రం చాలా హెవీగా ఉంది, మీకు అక్కడక్కడ పల్చగా అట్లా లేదండి, థిక్ గా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా వస్తుంది, విత్ బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అయితే చూడబోతున్నాం. మీకు లెవెండర్ షేడ్ లో కలర్ అన్నమాట. ప్రెసెంట్ పట్టు శారీస్ ఫ్యాన్సీ డిజైనర్ అది కాదండి, ఏ శారీలో అయినా ఫుల్ ట్రెండ్ లో ఉన్న రన్నింగ్ లో ఉన్న కలర్. హోల్సేల్ వాళ్ళకు కూడా ఇది మంచి మార్జిన్ పెట్టుకోవచ్చండి. మీరు ఇవే శారీస్ మనకి లాట్ లో రాకపోతే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో ఉంటాయి. లాట్ కలెక్షన్ లో రావడం వలన మీకు తక్కువ ప్రైస్కి వస్తుంది. అండ్ ఈ బ్లూ వచ్చి మీకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి, విత్ మనకి కంచి టైప్ లో చిన్న బోర్డర్ ఇస్తారు. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, మూంగా డోలా క్రేప్ శారీస్ అన్నమాట. లాస్ట్ టైం పెట్టాము, అసలు వీడియో ఫుల్ వైరల్ అయిపోయింది. అండ్ మళ్ళీ అయితే రీస్టాక్ అయినాయి. ఈ శారీ వచ్చి పర్టికులర్ గా violet colour combination and border కూడా చూడొచ్చు, మంచి బోర్డర్ అండి. కడి మనకి కంచి టైప్ బోర్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ కూడా గోల్డ్ జరీ తోటి థిక్ గా చెక్స్ వస్తాయి. ఇలా పైన కూడా స్మాల్ బోర్డర్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ అయితే మీకు బయట విత్ బ్లౌజ్ వస్తుందండి. విత్ బ్లౌజ్ వచ్చి టూ ఫైవ్ నుంచి త్రీ థౌసండ్ మధ్యలో ఉంటాయి. అలాంటివి మీకు బ్లౌజ్ రాలేదు, ఎక్కడైనా చిన్న మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు. సో దాని వలన ఇప్పుడు ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ కే వస్తుందండి, వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. Eight hundred and ninety nine rupees. ఇందులో అయితే మీకు number of designs, number of colours ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్ లో ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ పెడుతున్నాను, డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారుతూ ఉంటాయండి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే వీటిలో మిస్టేక్ ఎక్కడొచ్చింది ఏంటి కూడా మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే మీకు ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఈ కలెక్షన్ రీస్టాక్ అయింది అని తెలియడం కోసం నేను మీకు మళ్ళీ అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను ఈ వీడియోలో. అండ్ ఇది కూడా చూడొచ్చు, చూడండి ఎంత బాగుందో.
విత్ బ్లౌజ్ వస్తే కంపల్సరీ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఉంటాయండి. దానికి వచ్చే బోర్డర్ లెంత్ని బట్టి మారుతుందన్నమాట. కొంచెం స్మాల్ బోర్డర్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. బిగ్ బోర్డర్ అయితే మాత్రం త్రీ థౌజండ్ వరకు ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ ఉండదు. బ్లౌజ్ ఉండకపోవడం వల్ల మీకు తక్కువ రేట్కి వస్తుంది. ఎక్కడైనా చిన్న మిస్టేక్ రావచ్చు. లాట్ కలెక్షన్ కాబట్టి ఇవన్నీ మెన్షన్ చేస్తున్నాము. మీరు విజిట్ చేశారంటే ఇంక డైరెక్ట్ మీరు చూసి తీసేసుకోవచ్చు, అందులో అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీరు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. సింగిల్ శారీ వాళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చు. మంచి గ్రీన్ షేడ్ లో ఉంటుందండి. గ్రీన్ లో కూడా కొంచెం డార్క్ షేడ్ అయితే వస్తుంది. అండ్ వైలెట్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ ఈ శారీ కూడా చూడొచ్చు, వైలెట్ లోనే అసలు చాలా అంటే చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ స్పెషల్ గా చెప్పుకోవచ్చండి. కలర్స్ చాలా మంచి కలర్స్ వచ్చాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చాయి. Okay, eight double nine rupees only అండి, eight hundred and ninety nine. ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అనమాట. జస్ట్ నేను మీకు ఒక ట్వంటీ సారీస్ అయితే శాంపుల్ కి షేర్ చేస్తున్నాను.
గుళ్ళే को भी दिखता है अच्छा ఇచ్చేసాను
And next one orange, orange combination.
ఎనిమిది ఎనిమిది ఏడు వందల తొంభై తొమ్మిది.
And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాము. అండ్ ఈ శారీ కూడా చూడొచ్చండి, వైలెట్. అండ్ నెక్స్ట్ వన్ మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, మంచి రెడ్ షేడ్ ఉంది. ఇలాంటి కలెక్షన్స్ మీకు Just for you వాళ్ళ దగ్గర చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే నేను అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. విజిట్ చేస్తే మీరు చక్కగా లైవ్ లో చూసి తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఎల్లో కలర్ షేడ్ కూడా వచ్చిందండి. ఎల్లో కూడా చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్ లో సాఫ్ట్ వస్తుందండి మీకు ఫ్యాబ్రిక్ వచ్చి. అండ్ ఇది ఇంకో కలర్. ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇంకా వీడియో అయితే లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ మీరు విజిట్ చేస్తే మాత్రం మంచి కలెక్షన్స్ చక్కగా చూసి తీసుకోవచ్చు. ఇవే కాదండి, కడీ జార్జెట్స్ కానీ ప్యూర్ జార్జెట్స్, రంగ్ కార్డ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు డోలా ఫ్యాబ్రిక్స్ కావాలి అన్నా, ఫ్యాన్సీ వెరైటీ వర్క్ శారీస్ కావాలి అన్నా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ చక్కగా పర్చేస్ చేసుకోండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.